ఈ రోజు మా అమ్మాయి కోసం నేను చింత చిగురు మటన్ చేస్తున్నాను.
ఇప్పుడు అసలు సరిపోవట్లేదు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
అయినా అక్కడికి వెళ్ళి కొంచెం ఎక్కువ తిన్నా అనుకోండి.
బాగా తిను ఈరోజు.
ఏమైపోయింది నేను?
ఏ రోజైతే చూశానో నిన్ను.
Let's go.
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
మొన్ననే మా ఆయన అడిగారు ఎంతున్నావు అని చెప్పి.
ఎప్పుడూ నవ్వుతూ పక్కన నేర్పిస్తుండే మీరు ఇలా బాధపడటం నేను చూడలేను సార్.
అందరూ అమ్మాయిలు అమ్మగారిల్లు అమ్మగారు అంటారు, ఈవిడ మాత్రం
అత్తగారిల్లే అంటాను నేనైతే. రెండు లీటర్లు తీస్తున్నారా ఏంది?
నా బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉంటాయి. బ్లెస్సింగ్స్ కాదు సార్, బ్లడ్ కావాలి.
I give lots of support in it. నేను మీకోసం మమ్మీ చేసినట్టు.
ఇప్పుడు తను రెండు సంవత్సరాల నుంచి డ్రెస్సులు కొనుక్కోవట్లేదు. Fathima డ్రెస్
Fathima డ్రెస్సులే వేసుకుంటుందా?
సూపర్ అయ్యా.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈ రోజు మా అమ్మాయి కోసం నేను చింత చిగురు మటన్ చేస్తున్నాను. ఫాస్ట్గా చేసేయాలి. మా అమ్మాయికి ఎంతో ఇష్టమైన చింత చిగురు మటన్. చింత చిగురు మటన్ ఎవరెవరికి ఇష్టం? చాలా బాగుంటుంది కదా, పుల్ల పుల్లగా. చింత చిగురు వేసుకొని మనం చికెన్ వండుకోవచ్చు, రొయ్యలు వేసుకొని వండుకోవచ్చు, ఏదైనా సరే బాగుంటుంది. నాకు నేను రొయ్యలు తింటాను కాబట్టి చింత చిగురు రొయ్యలు. ఇంకో విషయం తెలుసా, చేపలు కూడా వేసుకుని వండుకోవచ్చు. ఫిష్ చింత చిగురు అయితే అద్దరిపోద్ది. అది ఒకసారి తీసి చూపిస్తాను. అది మా అత్తగారు చేసేవారు. చింత చిగురు మటన్ రెడీ. మా అమ్మాయికి చాలా ఇష్టం. మా అమ్మాయితో పాటు మా వారికి కూడా చాలా ఇష్టం. కానీ ఇప్పుడు ముంబైలో షూట్లో ఉన్నారు కాబట్టి మా వారు మిస్ అవుతున్నారు. ఇప్పుడు మా అమ్మాయిని పిలిచేద్దాం. మా అమ్మాయికి ఈ
మీ అమ్మాయి గోల్ ఏంటో చూడండి ముందు.
ఏమైంది?
ఈ డ్రెస్ నేను ఎంతో ఇష్టపడి మరి కుట్టించుకున్నాను పెళ్ళప్పుడు.
చాలా డ్రెస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది.
నా ఫేవరెట్ డ్రెస్.
ఇది కావాలి కావాలని
చాలా చేసి
మళ్ళీ అదే కొనాలి, అది కొనకపోతే ఊరుకోదు మళ్ళీ.
బాగుంది. ఇప్పుడు సరిపోవట్లేదా?
ఇప్పుడు అసలు సరిపోవట్లేదు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
నాకు సరిపోతుందిలే.
నేను నా లైఫ్ లో నేను అనుకోలేదు ఇంత వెయిట్ పుట్ ఆన్ అవుతానని ఒకేసారి.
అది కామన్, అది పెళ్ళయ్యాక చాలా మంది
నేను చాలా ఎక్కువగానే పుట్ ఆన్ అయ్యాను అనుకుంటాను. సో నాకు ఇప్పుడు తెలిసింది it's high time, ఇంకా నేను తగ్గాలని గట్టిగా అనుకున్నాను.
నువ్వు నాలా తగ్గిపోతావా?
ఎస్,
నాలా తగ్గి సేమ్ డ్రెస్ వేసుకొని మనం
చూపిద్దాం.
నువ్వు ఈ ఈ సైజ్ లో వచ్చేయాలి.
ఎస్, ఇది ఒక ఛాలెంజ్ లాగా తీసుకుంటాను.
వచ్చేస్తావు తప్పకుండా, తప్పకుండా వచ్చేస్తావు. నువ్వు కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే చాలు, అయిపోతుంది మొత్తం.
యా, ఎందుకంటే నువ్వు నాలాగా వస్తే నీకు చూసుకోవాలని నాకు ఎప్పటి నుంచో కోరిక.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best.
నేను అలాగే ఉండే, ఇట్లా ఇలా ఏం లేదు, ముందు నుంచి లావు ఉండి ఇప్పుడు తగ్గాలని.
కరెక్ట్, ముందు చాలా
నేను ఒకప్పుడు I was in the right figure, right shape అసలు. బట్ ఇట్లా యూఎస్కి వెళ్ళి నా బాడీ మొత్తం ఇక్కడికి అలవాటు అయ్యి అక్కడికి వెళ్ళి అడ్జస్ట్ అవ్వడానికి టైం పట్టి, అయినా అక్కడికి వెళ్ళి కొంచెం ఎక్కువ తిన్నాను అనుకోండి. సో అలా తిని యా సో అలా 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 వెయిట్ పుట్ ఆన్ అయిపోయింది అనమాట.
లేదు అయినా సరే కామన్ ఇది, పెళ్ళయ్యాక ఎలాగైనా ఒళ్ళు వస్తుంది.
సో ఇప్పుడు నేను అది ఒక ఛాలెంజ్ లా తీసుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు it's high time also. ఇంత వెయిట్ అయినప్పటి నుంచి I can see the differences నా బాడీలో. సో ఇంకా అయ్యి ఇంకా వర్స్ట్ అంటే చేంజెస్ ఇన్ సెన్స్ లైక్ ఇప్పుడు వెయిట్ ఎక్కువగా ఉంటే మనకు తెలుస్తుంది నడిచినప్పుడు, కూర్చుంటున్నప్పుడు, ఫిజికల్ యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు. సో అందుకే నేను ఫిక్స్ అయ్యాను అనమాట, ఇప్పుడు it's high time, ఇంత టైం వచ్చింది అది రియలైజేషన్ రావడం కూడా చాలా గ్రేట్. సో ఈ రియలైజేషన్ మీ వల్లనే వచ్చింది. Thank you so much నా గురించి మీరు ఇంత కాన్సన్ట్రేట్ చేసి కమెంట్స్లో పెట్టినందుకు. ఎందుకంటే మీరంతా పెట్టి చెప్పకపోయి ఉంటే నాకేమో రియలైజేషన్ వచ్చేది కాదు. ఎందుకంటే నేను అందరికీ thanks.
ముఖ్యంగా కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మీరు పెట్టడం వల్ల మా అమ్మాయి
Thank you so much.
ఎస్, మీ ఇంటెన్షన్ ఏముందో నాకు తెలియదు కానీ నాకైతే గుడ్ అయ్యింది అది.
చేంజ్ అవ్వడానికి రెడీ అయ్యింది.
సో యా ఇప్పుడు అలా ఛాలెంజ్ గా తీసుకొని సో మీ అందరికి ట్రాన్స్ఫర్మేషన్ చూపిద్దామని ఫిక్స్ అయ్యానమాట.
అయితే ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్ళిపోదాం.
అప్పుడు వరకు నీకు ఇష్టమైన నేను చింత చిగురు మటన్ వండాను.
ఎస్, ఇంకా
ఏదైనా సరే ఈ రోజే తినేసి, రేపటి నుంచి ఉండదు, ఈ రోజే తినేయాలి ఏదైనా సరే.
ఈ రోజు బాగా తినే, నువ్వు ఏమేం కావాలో అన్నీ తినేయి.
ఇష్టం వచ్చినట్టు తినేసి
పర్లేదు, ఇప్పుడు ఇంత కష్టపడి తినిన తర్వాత ఏదో ఒక రోజు చీట్ డే ఉంటది, ఆ రోజు కూర్చొని తిందాము.
తప్పకుండా ఉంటది.
ఉంటది, ఎందుకు ఉండదు?
ఇప్పుడు నాకు చీట్ డేసేనే.
ఇక్కడ మమ్మీ చీట్ డేస్, అది కూడా త్రీ చీట్ డేస్ ఉంటాయి.
ఎస్, దేనికైనా మనం కొంచెం హార్డ్ వర్క్ చెయ్యాలి ఎలాగైనా. So everything won't be easy at all. So కష్టపడతా, నాకు తెలుసు it's going to be really hard నాకు, ఎందుకంటే నేను ఇప్పుడు వరకు నా లైఫ్లో డైట్ చేసి లేను.
కానీ అలవాటు అయిపోతుంది, ఏమీ ఇది ఉండదు, అలవాటు అయిపోతుంది.
సో ఎస్, నాకు కపుల్ ఆఫ్ డేస్ డెఫినెట్గా చాలా క్రింజ్గా ఉంటుంది, ఏంటి ఇది ఎందుకు చేస్తున్నాను, వేరే వాళ్ళ గురించి విని ఎందుకు చెయ్యాలి, లేకపోతే నా హెల్త్ పోతే పోయింది, నేను ఇప్పుడు ఏజ్లో ఉన్నాను కదా తర్వాత చూసుకుందాం అలా ఖచ్చితంగా వస్తాయి ఇవన్నీ. బట్ దానికన్నా మించి వెళ్ళాలి ముందుకు అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను.
Very good, very good, very good.
So మీరందరు కూడా నన్ను బాగా సపోర్ట్ చేసి నా జర్నీలో
తప్పకుండా అందరూ సపోర్ట్ చేస్తున్నారు నీకు.
అందరూ సపోర్ట్ చేస్తారు.
ఎంతమంది నేను లావు ఉన్నాను అని చెప్పేసి కమెంట్ చేసి చెప్పారో, I'm expecting double response in the comments కి మీ అమ్మాయి కష్టపడి తగ్గిందని చెప్పేసి. సో మీకు మాకు ఆ బాండ్ ఉంది కాబట్టి వేచి చూడండి.
మా కివి చూడండి. Hi kiwi, hi.
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే. నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేను ఉంటా, నాది నేను తింటా పంట, జీవితాంతం సింగిల్ గానే.
ఇంకొక విషయం చెప్పాలి, అదేంటంటే నాకు మా మీటి పుట్టినప్పుడు నేను బాగా వెయిట్ పుట్టాను అయిపోయాను. అప్పుడు మా అమ్మాయి చాలా స్లిమ్గా ఉండేది. ఎందుకంటే ముందు నుంచి తను స్లిమ్మే కాబట్టి తను చూసాను, రోజు కాలేజ్కి వెళ్ళి వస్తుంటే చూసి ఛాలెంజ్ తీసుకోవాలి, ఎవరో బయట వాళ్ళతో ఛాలెంజ్ కన్నా నా కూతుర్ని నేను ఛాలెంజ్గా తీసుకోవాలని అప్పుడు ఫిక్స్ అయ్యి అప్పుడు అన్నాను గుర్తుందా Fathima, నేను నీలాగా స్లిమ్గా అయిపోతాను అని.
యాహ్!
ఎప్పుడు ఎప్పుడు విషయం, జువేరియా పుట్టినప్పుడు విషయం.
అవును,
అప్పుడు నేను స్కూల్‌కెళ్ళేదాన్ని.
అప్పుడు మనసులో స్కూల్ సారీ
స్కూల్. స్కూల్‌కెళ్ళేదాన్ని. సో, అప్పుడు కూడా సన్నగుండే.
అప్పుడు కూడా తగ్గారు, బాగా తగ్గారు.
బట్ ఆహ్, నన్నడిగితే మమ్మీ ఇంకా ఎక్కువగా ఇన్‌స్పిరేషన్ ఎప్పుడు తీసుకున్నారంటే, నేను నా డెంటల్ చదువుతున్నప్పుడు ఆహ్, ఎందుకో అప్పుడు జిమ్ చాలా ఫేమస్ అయింది మధ్యలో ఆ టైమ్ పీరియడ్. అంటే ఇప్పుడు కూడా ఉంది డెఫినెట్‌లీ. బట్ అప్పుడు స్టార్టింగ్ పీరియడ్. సో, ఇంక అందరూ చేస్తున్నారు కదా! ఆ క్రేజ్‌లో మనం కూడా చేద్దామని మా ఉన్న కమ్యూనిటీ ఆహ్, జిమ్‌లో ఎళ్లి రోజు చేసేది. ఆల్‌దో I was fit అంటే just as an exercise, as just a physical activity. అప్పుడు చేస్తున్నప్పుడు మమ్మీ మమ్మీ చూసేది, ఎందుకు ఇంత కాలేజ్‌కెళ్ళి అలసిపోయి వస్తుంది? అయినా నీకేం అవసరం? అప్పుడు చ నేను ఒక five months next level dedicate అయిపోయా.
చాలా కష్టపడి చేసేది.
అసలెళ్లి వెయిట్ ట్రైనింగ్ అది ఇది చేయంగానే అప్పుడున్నంత మంచిగా యాహ్!
ఇప్పుడు చేయలేకపోతున్నావు.
సో, ఇంకా అలా అయింది కాబట్టి తర్వాత ఇంక నేను అలా అలా వదిలేసాను. వదిలేసి ఇంకా చిల్ అయిపోయి లైఫ్‌లో తినేసాను బాగా. తిన్న తర్వాత మళ్ళీ ఇప్పుడు
అదే చెప్తున్నాను, అప్పుడు నీ స్లిమ్నెస్ ని చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను, ఇప్పుడు నన్ను చూసి నువ్వు అవ్వి అలా అవ్వాలి.
షూర్‌గా, షూర్‌గా.
సరే, తొందరగా భోజనం చేసేసే వెళ్దాం మనం.
యెస్.
యా యా
తొందరగా
చింత చిగురు మటన్
తినమ్మా, బాగా తిను ఈరోజు. రేపటి నుంచి డైట్ ఫుడ్ ఉంటుంది కాబట్టి.
మళ్ళీ అసలు నా డైట్‌లో రై వైట్ రైస్ ఉంటదో లేదో కూడా తెలీదసల.
లేదు, నీ డైట్లో వైట్ రైస్ కూడా ఉంటుంది తెలుసా, నువ్వు మిస్ అవ్వే ఛాన్సే లేదు.
అవునా? అలా అలా వైట్ రైస్‌కి నేను అడిక్ట్ అవ్వడానికి ఏం కాదు. అంటే ఇవన్నీ మళ్ళీ నేను ఎప్పటికి తింటాను.
నీ డైట్లో హెల్దీ హెల్దీ ఫుడ్ అంతా ఉంటుంది, నీకు నచ్చిద్ది.
ఏ ఆయేష నువ్వురా,
నేను భోజనం చేసే వచ్చాను.
అయినా నువ్వు మటన్ తినవు కానీ చింత చిగురు వేసుకుని కాస్త టేస్ట్.
లేదు, ఆయన తినేసి వచ్చా నేను. నేను చక్కగా చికెన్ తినేసి వచ్చా.
ఏం తిన్నావేంటి, ఏం కర్రీ?
చికెన్ చికెన్ ఫ్రై, పప్పు.
ఏ నా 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 చూపించావా నేను ఏం తింటున్నాను?
అదేం మీరు తింటున్నారు ఈరోజు చీట్ డేనా?
నేను చక్కగా వైట్ రైస్ వేసేసుకుని
ఇది పెరుగు, ఇది మాత్రం కంపల్సరీ మీగడున్న పెరుగే అయ్యి ఉండొచ్చు.
ఆగో మీగడ మీకు చూపిస్తాను.
బాబోయ్. Fatima, yes we hate
I hate that. Yes.
ఇలా ఉండాలి మీగడ పెరుగంటే, అలా ఉండాలి.
మీగడ లవర్స్ అందరూ చూడండి.
ఈ మీగడ పెరుగులో నేను ఏం వేసుకుని తింటున్నాను అనుకుంటున్నావు?
బనానా.
ఇది ఇది చక్కెరకేళిలా ఉంది.
ఎస్, మీ వారే తీసుకొచ్చారు, అంటే మా తమ్ముడు తీసుకొచ్చేనా.
నాకు చక్కెరకేళి అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది.
సూపర్ ఉంటుంది. పెరుగన్నం, చక్కెరకేళి, ఆహాహాహా, సూపర్ కాంబినేషన్.
Fathima ఎంజాయ్. నువ్వు నేను రేపటి నుంచి మళ్ళీ డైట్.
ఇంకేమైనా కావాలా చెప్పు, తెప్పించేద్దాం. బయట నుంచి ఏమైనా తింటావా? ఐస్ క్రీమ్స్ కానీ స్వీట్ కానీ?
నువ్వు చెప్తే ఇంకా లైన్గా ఒక్కొక్క షాప్ దగ్గర ఆపుకుంటూ తీసుకొస్తుంది.
మాతల్లే తింటావా?
పర్వాలేదు, ఈ రోజే కదా.
ఈ రోజే చూసా నిన్ను. ఏమైపోయింది నేను?
ఏ రోజైతే చూశానో నిన్ను.
ఆహా ఏమి రుచి అనరా మై మరచి,
తిను తిను తిను.
రోజు తినాలని మోజే తీరనిది,
రోజు ఉండదు, డైటింగ్ లో కాలు పెడుతున్నావు.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు.
మంచిగా లంచ్ అయితే తినేసాము.
యా, చాలా బాగుంది.
ఇప్పుడు లాక్కొని Fathima ని లాగడం ఎందుకు, తనే వస్తానంటుంది ఇష్టంగా.
అవసరం లేదు, తనే ఇష్టంగా వస్తానంటుంది కదా.
రా రావమ్మ.
Let's go.
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
ఫైనల్లీ వచ్చేసాం.
వచ్చేసాం.
ఎస్, సో మనం వచ్చింది వినీలా గారి దగ్గరకా?
ఎక్కడికి?
అవును. ఎస్.
అది మా రహస్యం.
మరి నాలా అవ్వాలా వద్దా నువ్వు?
ఎస్, మమ్మీలాగా అవ్వాలంటే నేను ఇక్కడికే రావాలి, ఇదే రైట్ ప్లేస్ నేను రావడానికి.
Fathima మాత్రం చాలా ఎక్సైటింగ్ గా ఉంది.
Yes, let's go and meet her.
నడు.
Wow, beautiful గా కూడా ఉన్నారు.
నువ్వు నువ్వు వెయిట్ లాస్ అయిపోయాక నీ పిక్స్ కూడా ఇలా పెట్టిస్తా నేను.
సో ఈ దాంట్లో నా ఫ్లెక్సీలే ఉంటాయి.
లేదు లేదు, మన షయాజ్ ఏంటి మన Fathima నేనా అని కాసేపు ఇదవ్వాలి.
సో మనం వచ్చేసామన్నమాట స్పార్కిల్కి.
ఏంటి ఈమె మనల్ని తీసుకొచ్చిందా, మనం ఈమెను తీసుకొచ్చామా?
అలా నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే ఇక్కడే మమ్మీ ఇంతలా వెయిట్ లాస్ చేసి ఇట్లా ఛాలెంజ్ తీసుకొని, so only doctor Vineela can do this. So అందుకే I'm very excited to meet her.
లేదు, ఈవిడ దగ్గరికి వచ్చామంటే గ్యారంటీగా తగ్గాల్సిందే ఇంకా, guarantee.
యా, అందుకే so excited to meet her. Wow, చాలా బాగుంది.
హాయ్ విని, ఫైనల్లీ మా అమ్మాయిని తీసుకొచ్చేసాను. ఎందుకంటే నేను ఎలా ఉన్నాను తను కూడా అలా అవ్వాలి అని US నుండి రీసెంట్గా వచ్చింది.
Hello, hi, nice meeting you.
అంటే తిన్నా కొత్తగా లేదు.
<laughs> Okay,
వీడియోస్లో
చూసి తను ఇప్పుడు నాలా అవ్వాలంట.
nice nice. So చాలా బాగుంది.
అవునా?
హ్మ్.
You are the right person అని చెప్పేసి వచ్చాను నేను.
Thank you రా.
సో ఇది ఒక పెద్ద ఛాలెంజ్ అవ్వబోతుంది నాకు మీ దగ్గర చేయడం. మమ్మీ స్టార్టింగ్లో చేస్తున్నప్పుడు చాలాసార్లు నేను అడిగా ఎలా అనిపిస్తుంది చేయడం, కష్టమా అది ఇది అని. బట్ కష్టం, యా
యాక్చువల్లీ ఈమె బాగా ఫూడీ. బాగా ఫూడీ తిన.
ఆ!
ఫూడీ అంటే మరీ అంతలా తినేను
అంటే Fathima టూ మంత్స్ నేను చెప్పింది తిను.
అంతే.
మిగతా మెయింటెనెన్స్ డైట్‌లో మమ్మీ ఎలా ఎంజాయ్ చేశారు?
ఎలా చేశారు?
తను మెయిన్‌గా ఇండియా వచ్చింది వెయిట్ తగ్గడానికి.
యా
వినీలా గారి దగ్గర డైట్ చేసి వెయిట్ తగ్గడానికి తను యూఎస్ నుండి వచ్చింది.
ఎస్ ఎస్ వచ్చాను యుఎస్ నుంచి.
వాళ్ళ ఆయన్ని కూడా ఇప్పుడు పంపించేస్తుంది యూఎస్. తను వెయిట్ తగ్గాక వెళ్తుందంట.
యా సో దానికోసం
కానీ వెయిట్ తగ్గటానికి అమ్మలు హెల్ప్ చేసినంతగా ఎవ్వరు హెల్ప్ చేయరు. కదరా?
ట్రూ, అదైతే ఉంది, డెఫినెట్లీ ట్రూ.
అందుకనే వచ్చేసింది. యూఎస్‌లో నుండి కూడా నేను చెప్పాను ఆన్‌లైన్‌లో చెయ్యొచ్చు వినీలా గారి దగ్గర అంటే, అమ్మో! నువ్వే వండి పెట్టి నువ్వే చేసి పెట్టాలి.
అక్కడ మరి తను వండుకోవాలి కదా! అందుకని.
ఎందుకంటే అక్కడ నేను కూడా చేయొచ్చు, కానీ డైట్ చేసే కంట్రోలింగ్ పవర్ రావడానికి కొంచెం టైం పట్టింది. సో ఆల్రెడీ మోటివేటెడ్ పర్సన్ ఉన్నారు, the best coach ఉన్నారు, సో అందుకే I have to come అని చెప్పేసి వచ్చాను.
నీ బిఎంఐ ఇప్పటివరకు వెయిట్ ఎంత ఉన్నావంటే నాకు చెప్పడం లేదు.
ఇప్పుడు తెలిసిపోద్ది.
అంటే రోజు రోజుకి పెరుగుతుంది. నాతో చెప్పడానికి భయపడుతుంది. ఇప్పుడు తెలిసిపోతుంది నాకు.
లేదు ఇప్పుడు తెలిసిపోద్ది.
ఇప్పుడు తెలిసిపోద్ది.
హ్మ్.
కానీ మీకెవరికి చెప్పకుండా ఉంటాను.
అక్కడ వాళ్ళకే చెప్పాలి.
యా సో తగ్గాలని,
అంటే ఎన్ని కేజెస్ తగ్గిందో మనం చూపించేసేయచ్చు.
ఆ!
అంటే
యాహ్!
అంతే.
యా తగ్గిన తర్వాత చూపిస్తే బాగుంటుంది, ఇప్పుడే కదా స్టార్ట్.
వెయింగ్ స్కేల్ మీద.
So
స్టార్టింగ్‌లో ఎంతున్నావో చూపించాలి. తర్వాత తగ్గాక కూడా చూపించాలి.
తర్వాత తగ్గిందో చూ
yes yes absolutely, yeah that's true. So ఇప్పుడు మనం బిఎంఐ రూమ్లో వచ్చేసాము. ఇప్పటి వరకు అసలు వెయిట్ తెలీదు, ఇది వెయిట్ చేసే మెషిన్ అంట. మొన్ననే మా ఆయన అడిగారు ఎంత ఉన్నావు అని చెప్పి,
ఎప్పుడూ నవ్వుతూ పక్కన ఏడిపిస్తుండే మీరు ఇలా బాధపడటం నేను చూడలేను సార్.
నీకెందుకు అవన్నీ అని చెప్పేసి అన్న. వీళ్ళు అడిగారు వీళ్ళు అడిగారు అడిగితే అది నేను తినేస్తున్నాను చెప్పకూడదు, అది కూడా ఆడోళ్ళ,
ఈ రోజు కూడా అడిగా. ఈ రోజు కూడా అడిగాను ఎంతున్నావురా వెయిట్?
లేదు. వాళ్ళేమో గాని మేము చాలా ఎక్సైటింగ్‌గా ఉన్నాం ఆ వెయిట్ మీద చూడటానికి.
ఇప్పుడు చూడాలి.
మమ్మల్ని ఎళ్ళిపోమంది బయటికి మేము వెళ్ళమని చెప్పాం.
ఇప్పుడు వెయిట్ చూడాలి.
మేము ఇక్కడే ఉంటాం అని
ఎలా?
అది కూడా ఆడవాళ్ళ ఏజ్ అడగకూడదు, వెయిట్ అడగకూడదు.
చెప్పాం.
అలాంటిది ఇప్పుడు
ఇది ఎక్కడ వినలేదే.
ఇది ఎప్పుడు పెట్టారు? జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
మీ అందరికీ ఓపెన్ అయిపోద్ది సామి రంగానే రంగా.
లేదు. తర్వాత తగ్గాక కూడా చూపించొచ్చు.
ఎస్ తగ్గిన, నేను అనుకున్నాను ఇనీషియల్గా తగ్గిన తర్వాత మీ అందరికి చెప్దాం అనుకున్నాను, కానీ ఇలా బయట పడిపోద్ది పాపం మా ఆయన మంచిగా అడిగిండు ఆయన అయితే చెప్పు అని.
ఆ! ఇప్పుడు మీ ఆయన బా నవ్వుకుంటారాయన.
ఆయన ఒక్కడి నుంచి ఇప్పుడు ఎంతమందికి తెలిసిందో. But yeah I will not be ashamed of this. ఉంటుంది డెఫినెట్గా ఫీలింగ్, ఎందుకంటే నేను స్లిమ్గా ఉండి సడన్గా వెయిట్ పుట్ ఆన్ అయ్యాను కాబట్టి. బట్ it's fine, నేను ఛాలెంజ్గా తీసుకున్నాను, నేను తగ్గుతాను కాబట్టి I'm ready for it.
One sixty two.
ఓకే, ఫైనల్లీ నీ వెయిట్ తెలిసిపోయింది.
తెలిసిపోయింది
కానీ నో ప్రాబ్లం, ఇప్పుడు తెలిసినా పర్వాలేదు, ఎందుకంటే నువ్వు తగ్గబోతున్నావు కాబట్టి ఇది మంచి నీకు ఇన్స్పిరేషన్. నేను ఇంత వెయిట్ ఉన్నాను, మా వాడికి తెలిసిపోయింది, ఇప్పుడు తగ్గాలి అని నీకు ఒకటి.
యా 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 సో ఇంత వెయిట్ పెరగడం రీజన్ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నందుకే. పొద్దున బ్రేక్ఫాస్ట్ యా
యాక్చువల్‌గా మా ఇంట్లో లేదు తన. వచ్చిన ఒక టూ డేస్ జస్ట్
ఉంది.
that's it
ఉంది. తర్వాత వెళ్ళిపోయింది.
అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి వన్ మంత్ తర్వాత మళ్ళీ ఇప్పుడు
వెళ్ళిపోయి ఇప్పుడు
మళ్ళీ ఇప్పుడే
వచ్చింది.
వచ్చాను.
రావడం.
సో
లేకపోతే వచ్చి రాగానే చేంజ్ చేస్తే ఇప్పుడు వన్ మంత్ అయింది కదా, తగ్గిపోదా?
అయినా సరే అందరూ అమ్మాయిలు అమ్మగారిల్లు అమ్మగారు అంటారు.
తగ్గిపోయేదాన్ని.
ఈవిడ మాత్రం అత్తగారిల్లు అంటది.
అత్తగారిల్లే అంటాను నేనైతే.
ఈవిడైతే అత్తగారిల్లే అంటది.
మా అత్తమ్మ అయితే చాలా బాగా
అమ్మ ఇంట్లో దిగి అమ్మ నా ఏమడుగుతుందంటే, మమ్మీ రేపు మార్నింగ్ అత్తారింటికి దారేది అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
నాకు అక్కడ ఫుల్ ఫన్ అనిపిస్తుంది. అది కూడా మా అత్తమ్మ చాలా బాగా కుక్ చేస్తారు. అసలు ఆవిడ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది. నాకు మమ్మీ తర్వాత నేను తినగలను, నిజంగానే తృప్తిగా తినగలను అంటే మా అత్తగారే. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్లు, లంచ్లు, స్నాక్స్, Guntur అన్ని స్పెషాలిటీస్ తిన్నా
Guntur
ఆవిడ నేర్చేసుకుంది కూడా అది వంటలు.
నేనైతే. యా అన్ని నేర్చుకున్నా.
గుంటూరు వంటలు అన్నీ నేర్చుకుంది కూడా.
సో అన్ని స్పెషాలిటీస్ తిని
అలా తిని వన్ మంత్లో నువ్వు సెవెంటీ సిక్స్ నుండి ఎయిటీ టూకి వచ్చావు.
ఎయిటీ టూ వచ్చా. కానీ కానీ నేను తగ్గి చూపిస్తాను మీ అందరికి.
ఇప్పుడు
అయ్యి బాబోయ్, నిజమే, నమ్మబుద్ధి కావట్లేదురా.
బ్లడ్ టెస్ట్ అంటే మా అమ్మకి చాలా భయం.
హ్మ్. अल्लाह अकबर, अल्लाह मुझे भी कर बाप।
అలా
बहुत मुझे अच्छा आता है।
అరే జరపకరా, నొప్పి వస్తుంది.
మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు.
మిమ్మల్ని కాదండి, మా మమ్మీని ప్లీజ్ పక్కన నాకు దరద్దుతా హై. అబ్బా ఎంత బ్లడ్ తీస్తున్నారు, రెండు లీటర్లు తీస్తున్నారా ఏంది?
నా బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉంటాయి. బ్లెస్సింగ్స్ కాదు సార్, బ్లడ్ కావాలి.
అయిపోయింది.
उन्होंने देखे असल तुम्हारा मिलता नहीं कितना अच्छा गाड़ी देखे।
Good guy.
हाँ, बहुत अच्छा गाड़ी है।
సో ఇప్పుడు మీరు అందరు అనుకుంటారు నేను బీడిఎస్ చేస్తున్నాను, నేను ఒక dentist, so as a being a doctor నేను ఎందుకు భయపడ్డానని. సో బేసికలీ వేరే వాళ్ళు చేస్తాను, కానీ నాకు ఎవరైనా చేస్తున్నారంటే నాకు భయం వేస్తుంది. అది ఎవరెవరి పర్సనల్ ఒపీనియన్. ఎందుకు భయపడ్డారంటే నాకు భయం వేస్తుంది అంతే. అది చిన్నప్పటి నుంచి భయం వేస్తుంది.
అదే మ్యాజిక్.
నేను చేయించుకోను, వేరే వాళ్ళకైనా చేస్తాను.
అవునవును.
వాళ్ళకి ఏం చెయ్యి ఏమన్నా కోస్తాను, నీళ్ళు పెట్టమన్నా పెడతాను.
టూ ఇయర్స్ బ్యాక్ చెప్తాను, ఒకసారి blood test only body checkups కోసం తీసుకుంటుంటే ఇంకా సూది పెట్టలేదు, అమ్మా అని ఎలా పడిపోయింది. ఇదేంటి కళ్ళు తిరిగి ఎలా పడిపోయింది.
నాకు భయం లేదు, నా బ్లడ్ తీస్తున్నారు నాకు భయం అంతే తప్ప వేరే వాళ్ళ బ్లడ్తో నాకు భయం లేదు.
ఓకే, ఇప్పుడు స్పార్కిల్కి వెళ్ళి ఇంటికి వచ్చేసాము.
ఎస్
మా మీటి కూడా ఇంట్లో ట్యూషన్ అది బాగా చదివేసుకొచ్చేసావా?
ఎస్, అయిపోయింది.
అయిపోయింది. ఇప్పుడు నుంచి అక్క రేపటి నుంచి డైట్ చేయబోతుంది.
అదే మీరు ఇప్పుడే స్పార్కిల్కి వెళ్ళి వచ్చారు కదా?
Yes.
I give lots of support in it. నేను మీకోసం మమ్మీ చేసినట్టు అన్ని జ్యూసెస్, ఫుడ్స్, బ్రేక్ఫాస్ట్ నేను
నువ్వు చేస్తావా?
Thank you.
చేస్తాను.
నిజంగా
అవును, ఫుల్ డయట్.
నువ్వు ప్రిపేర్ చేసి ఇస్తావా?
తను నాకు ఫుల్ తను నాకు ఫుల్ మోటివేషన్ ఇస్తుంది.
నేనే prepare. సలాడ్ సలాడ్ సలాడ్.
ఇంకా తను బాగా చేసి హెల్ప్ చేస్తానన్నది. సో ఇలాంటి సిస్టర్ అందరికీ ఉండాలి అసలు తను. సో తను చేస్తానంది. ఇంకా ఇంతమంది మోటివేటర్స్ ఉన్నప్పుడు ఇంకా రేపటి నుంచి నేను బాగా చేయాలి కదా. సో అందరూ మీరు చూడాలి నా సక్సెస్, నేను బాగా చేయాలని కూడా కోరుకోండి.
ఇన్షాల్లా.
So stay tuned.
Yeah, స్పార్కిల్లో join అయ్యి మా అమ్మాయి రేపటి నుంచి డైట్ స్టార్ట్ చేయబోతుంది. మీరు కూడా ఎవరైనా మీ ఇంట్లో కానీ మీ ఫ్యామిలీలో కానీ ఇలాగే వెయిట్ ఎక్కువగా ఉన్నవాళ్ళు స్పార్కిల్లో జాయిన్ అవ్వండి. నేను కూడా అందులో జాయిన్ అయ్యి నేను వెయిట్ని చాలా బాగా కంట్రోల్ చేసుకోగలిగాను.
Yes,
మీరందరూ కూడా అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను స్పార్కిల్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మెన్షన్ చేస్తున్నాను. మీరందరూ కూడా అందులో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, కాంటాక్ట్ అయితే మీరు కూడా మాలాగా హెల్దీగా ఇలా స్లిమ్గా అయిపోవచ్చు. Thank you very much.
thank you.
చాలామంది నేను వెయిట్ తగ్గాను అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. తర్వాత మా అమ్మాయి కూడా వెయిట్ తగ్గాలని చాలామంది కామెంట్స్ అడుగుతున్నారు. కాబట్టి మా అమ్మాయికి కూడా మనం డైటింగ్ చేయించేద్దామా?
అవును, ఎందుకంటే వెన్నెల గారు చెప్పారు, మీ అమ్మాయి ఎప్పుడు వస్తున్నారు ఇండియాకి అని అడిగారు. నేను చెప్పా ఇలా వస్తున్నారండి, మా వాళ్ళకి స్టాంపింగ్ కూడా ఉంది అని చెప్పాను. తను వస్తే ఒక టూ మంత్స్ ఇక్కడ ఉండేలాగా ప్లాన్ చేసుకోండి, నేను తనకి వెళ్ళే లోపల ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ కేజీస్ తగ్గిస్తానని చెప్పి మాట ఇచ్చున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఫుడ్ మానేసి ఉండమని చెప్పను, బట్ నేను చెప్పిన ఫుడ్ తింటూ తను ఆల్మోస్ట్ తగ్గడానికి నేను ప్రయత్నిస్తానని చెప్పి చెప్పారు. అండ్ ఇంకోటి ఏంటంటే అలాగే తను కూడా ఫాలో అవుతుంది, Fathima కూడా.
నేను తగ్గడం చూసి తను చాలా చాలా హ్యాపీ అయిపోయింది. ఎందుకంటే నా నేను డ్రెస్సెస్ వేసుకుంటుంటే, అమ్మా ఏంటి నీ సైజు ఇంతగా తగ్గిపోయిందా డ్రెస్సెస్ సైజ్ అని చాలా తను అప్రిషియేట్ చేసింది. తను కూడా అలాగే అవ్వాలని కోరుకోవడం ఇది నిజంగా మాకు ఆనందమైన విషయం ఇది. సరే చూద్దాం, మా Fathima ఇప్పుడు వస్తుంది, రెడీ అవుతుంది.
తను ఏంటంటే పెళ్ళికి ముందు Fathima చాలా డ్రెస్సులు కొనుక్కొని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు తను రెండు సంవత్సరాల నుంచి డ్రెస్సులు కొనుక్కోవట్లేదు, Fathima డ్రెస్సులు వేసుకుంటుంది.
Fathima డ్రెస్సులే వేసుకుంటుందా?
So Fatima, all the best. నువ్వు కూడా తగ్గించి వినీలా గారిని సాటిస్ఫై చేయి.
ఎస్, పెళ్లి కాకముందు మంచి వెయిట్లో ఉండేది, సరైన వెయిట్లో. కానీ అమెరికా వెళ్ళగానే నార్మల్గా నేను కూడా మీకు పెళ్లి చేసుకున్నప్పుడు నేను కూడా డబుల్ కాదు త్రిబుల్ అయిపోయాను.
ఆ రోజుల్లో డెడికేషన్ అలా ఉండేది.
గుర్తుందా మీకు? పెళ్ళైన వన్ ఇయర్లోనే త్రిబుల్ అయిపోయాను. ఆ రోజుల్లో అలా లావుగా అయిపోతే ఏమనుకునేవారంటే, అబ్బా అత్తగారింట్లో హ్యాపీగా ఉంటే ఇంత లావు అయిపోతారు అని ఆ రోజుల్లో ఉండి అందరూ నాకు అప్పుడు అప్రిషియేట్ చేశారు. అబ్బా నువ్వు ఇంత బొద్దుగా ఎలా తయారయ్యావంటే మీ అత్తగారు మంచి మంచిగా నీకు వండి పెడుతున్నారు. అలా ఆ రోజుల్లో నేను మా అత్తగారి చేతి వంట బాగా తిని తిని బొద్దుగా అయ్యాను. ఇప్పుడు కూడా మా మా Fathima అలాగే అత్తగారి చేతి వంట తిని తిని బొద్దుగా అయింది. లాస్ట్ డిసెంబర్లో వాళ్ళ అత్త మామ అమెరికా వెళ్ళారు. వాళ్ళు వెళ్ళి అక్కడ మంచి మంచిగా ఫుడ్ ఐటమ్స్ చేసి మా Fathima కి తినిపించడం వల్ల బొద్దుగా తయారైపోయింది. ఇప్పుడు నేను మా ఇంట్లో ఉంచుకొని ఆ బొద్దుతనాన్ని బాగా తగ్గించేసేయాలి. ఇప్పుడు తను ఉండేది ఇంకా కొన్ని మంత్సే కాబట్టి తనకి మంచిగా వెయిట్ తగ్గించి అమెరికా పంపేద్దాం. ఎందుకంటే వినీలా గారు నాకు నిజంగా తక్కువ టైంలోనే మంచి రిజల్ట్ వచ్చినట్టుగా తగ్గించారు కాబట్టి మా Fathima కూడా అలాంటి మంచి రిజల్ట్ తోటి తగ్గించాలని మేము అనుకొని ఎలాగైనా స్టార్ట్ చేసి తనకి తగ్గించేద్దాం.
ఎస్.